రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం కార్మికులకు పని గంటలు పెంచుతూ శాసనసభలో తీర్మానాన్ని చేసింది. ఏమాత్రం బాధ్యత లేకుండా, రాష్ట్రంలోని కార్మిక వర్గం స్థితిగతుల గురించి ఏమాత్రం చర్చ చేయకుండా దుకాణాల రెండు వేల ఇరవై ఐదు సవరణ చట్టాన్ని, ఫ్యాక్టరీల చట్టాన్ని పూర్తిగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఏమైతే చెప్పిందో దానికి అనుగుణ్యంగా రాష్ట్రంలో అమలు చేయడానికి గతంలోనే మంత్రివర్గం తీర్మానం చేసింది. ఇప్పుడు నేరుగా రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానాన్ని చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి ద్రోహం తలపెట్టింది. వాస్తవంగా అనేక పోరాటాలు, త్యాగాల ఫలితంగా పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని కేవలం ఒక్క కలం పోటుతో రద్దు చేసి పదమూడు గంటల పని విధానాన్ని ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశపెట్టడానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సాహసం చేసిందని ఒక రకంగా చెప్పాలి. ఇది ఏ రకంగానూ క్షంతవ్యం కాదు. ఈరోజు కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి కానీ, పెరిగిన ధరల గురించి కానీ, వారికి అందుతున్నటువంటి ఆదాయం వ్యత్యాసానికి సంబంధించి కానీ, వారి జీవన పరిస్థితుల గురించి కానీ ఏమాత్రం చర్చ చేయకుండా తీవ్రమైన నిర్లక్ష్యాన్ని ప్రదర్శించడమే కాకుండా వారి పని గంటలు పెంచుతూ చేసిన నిర్ణయం పూర్తిగా కార్మికులకి ద్రోహం చేయడమే తప్ప మరొకటి కాదు. రాష్ట్రంలో ఉన్న కష్టజీవుల పట్ల ఏ రకమైనటువంటి మర్యాద, శ్రద్ధ ఈ ప్రభుత్వానికి ఉందో, ముఖ్యంగా తెలుగుదేశం, janasena, బీజేపీ పార్టీలు ఏ రకమైనటువంటి వైఖరిని అనుసరిస్తున్నాయో స్పష్టంగా కనిపిస్తుంది. ఎర్రజెండా ప్రతినిధులు ఆంధ్ర రాష్ట్ర శాసనసభలో లేకపోవడం ఈరోజు కార్మిక వర్గానికి జరిగినటువంటి పెద్ద ద్రోహంగా మనం భా భావించవచ్చు. వారే గనక ఈ సభలో ఉండి ఉంటే చర్చ మరోలా ఉండేది. దురదృష్టం ఏంటంటే యజమానుల పక్షం ఉన్నటువంటి ఈ పార్టీలు, ఈ పార్టీల ప్రతినిధులు కనీసం ఈ బిల్లు కారణంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది కష్టజీవుల మీద ఏ రకమైన ప్రభావం ఉంటుందన్నటువంటి మాట మాత్రమైన చర్చ కూడా లేకుండా ఏకగ్రీవంగా తీర్మానం చేశారంటేనే దీన్ని బట్టి అర్థమవుతుంది. ఆఖరికి మహిళలకి రాత్రి వేళల్లో డ్యూటీలు అమలు చేయడానికి కూడా ఈ శాసనసభ తీర్మానం చేసింది. మహిళల భద్రతకు సంబంధించి వారిని ఇంటి దగ్గర నుంచి పని ప్రదేశాల దాకా రవాణా సదుపాయం కల్పించడం గురించి బిల్లులో ఉంది. వాస్తవంగా ఇవి ఎట్లా అమలవుతున్నాయి, వీటి సాధ్యాసాధ్యాలు ఏమిటి అన్న విషయాల్ని ఏమాత్రం పరిగణలోకి తీసుకోకుండా పైన మోడీ చెప్పాడు, కింద ఈ పెద్ద మనుషులు అమలు చేయాలి అన్నటువంటి ఆతృత తప్ప ఏమి ఈ రాష్ట్రంలో ఎదురయ్యే సమస్యలు ఏమిటి అనేటువంటి అంశాల మీద చర్చ చేయకపోవడం పూర్తిగా బాధ్యత రాహిత్యంగా నేను భావిస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అర్థం ఉంది. ముఖ్యంగా కార్మిక వర్గం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ఈ బూర్జువా పార్టీల పట్ల భ్రమలు విడనాడి పోరాటాలకు సన్నద్ధం కావాలి. గతంలో మన పూర్వీకులు చేసిన త్యాగాల ఫలితంగా సాధించుకున్నటువంటి హక్కుల్ని పునరుద్ధరణ కోసం పోరాడాల్సిన అవసరం ఉందని మీకందరికీ నేను పిలుపునిస్తున్నాను సిఐటి తరఫున.